Baahubali Indian cinema లెక్కలు మార్చిన వీరుడు, మన సినిమాను ప్రపంచానికి మోసుకెళ్లిన ఓ ధీరుడు. ఇది మూడు గంటల మూవీ కాదు, ఇండియన్ సినిమా ప్రైడ్, ప్రపంచమంతా పొగిడిన ఓ అద్భుతం. అలాంటి బాహుబలి దశాబ్దం పూర్తి చేసుకుంది. ఖర్చులను, సినిమా లెక్కలను మార్చేసిన బాహుబలి ఇండస్ట్రీని ఎలా చేంజ్ చేసింది? బాహుబలి చూపించిన దారిలో తెలుగు సినిమా సదరన్ ఇండస్ట్రీ అందుకున్న హైట్స్ ఏంటి?
భారతీయ సినిమా చరిత్రలో ఒకే ఒక్కడు బాహుబలి. సినిమా లెక్కలను మార్చేసిన బాహుబలి, తెలుగు సినిమా స్థాయిని పెంచిన బాహుబలి, ప్రపంచం మనసులోకి చొచ్చుకెళ్లిన చిత్రం, పాన్ ఇండియా కల్చర్ను పరిచయం చేసిన మూవీ, దశాబ్దం పూర్తి చేసుకున్న bahubali movie. సినిమా మార్చిన లెక్కలేంటి, చూపించిన దారేంటి? తెలుగు సినిమా అంటే బిఫోర్ శివ, ఆఫ్టర్ శివ అనేవాళ్లు ఒకప్పుడు. ఇండియన్ సినిమా అంటే బిఫోర్ బాహుబలి, ఆఫ్టర్ బాహుబలి అంటున్నారు ఇప్పుడు. అలాంటి ఇంపాక్ట్ క్రియేట్ చేసింది ఈ మూవీ. జక్కన్న కల ప్రపంచం మనసు గెలుచుకుంది, కళ్లలో నిలిచిపోయింది. బాహుబలితో లెక్కలు చాలా మారిపోయాయి. ఇంతే ఖర్చు పెట్టాలి, ఇలానే ఖర్చు పెట్టాలి అనే లెక్కలు పోయాయి. భారతీయ సినిమా అంటే బాలీవుడ్ మాత్రమే అనుకుంటున్న రోజుల్లో తెలుగు సినిమాని ఎవ్వరికీ అందనంత ఎత్తులో కూర్చోబెట్టాలని జక్కన్న కల కన్నారు. ఓ బీజం వేశారు, అద్భుతం క్రియేట్ చేశారు. అలాంటి బాహుబలి పదేళ్లు పూర్తి చేసుకుంది. రెండు వేల పదమూడు జనవరిలో ప్రభాస్ రాజమౌళి కాంబినేషన్లో బాహుబలి వర్కింగ్ టైటిల్తో సినిమా అనౌన్స్ చేశారు. రెండు వేల పదమూడు జులై ఆరున కర్నూలులో రాక్ గార్డెన్స్లో షూటింగ్ ప్రారంభించారు. రెండు వందల కోట్లతో ఇండియాలోనే భారీ బడ్జెట్ చిత్రంగా బాహుబలి చిత్ర నిర్మాణాన్ని ప్రారంభించారు. తెలుగు, తమిళ్ భాషల్లో ఏకకాలంలో నిర్మాణం జరుపుకున్న బాహుబలి రెండు వేల పదిహేను జులై పదిన ప్రపంచవ్యాప్తంగా నాలుగు వేల స్క్రీన్స్లో రిలీజ్ అయింది.
దాని నుంచి మనం ఏం అచీవ్ చేసామంటే, first of all South India ఏంటన్నది ఈ ఫిల్మ్ మేకర్స్ అందరూ ఇలా తలెత్తి చాలా గొప్పగా చూశారు. అది చాలా ప్రౌడ్ మూమెంట్ ప్రతి ఫిల్మ్ మేకర్కి and South Indian film makers particularly. అలాగే పాన్ ఇండియా అనేది దీంతో ఓపెన్ అయింది. పాన్ ఇండియా అంటే ఒకప్పుడు సినిమా ఓన్లీ డబ్ చేసేవాళ్ళం మనం. డబ్బింగ్ నుంచి వచ్చేసి ఇక్కడికి ఈ సినిమాల్ని ఏదైతే వీళ్ళు ఒరిజినల్గా డైరెక్ట్ మేకే కనుక ఒరిజినల్ లాంగ్వేజ్లో చేయడం అనేది ఉందో, ఈ సినిమాతో మొదలైంది. Even today, if I'm right, that stands as sixth highest grosser Telugu film అవుతుంది అది.
యాక్టర్స్ విషయంలో జక్కన్న చాలా జాగ్రత్తలు తీసుకున్నాడు. ప్రభాస్ను దృష్టిలో పెట్టుకునే బాహుబలి సిరీస్ ప్రారంభించారు. ప్రతి నాయకుడు బళ్ళాల దేవుడిగా రానా, దేవసేనగా అనుష్క, శివగామిగా రమ్యకృష్ణ, కట్టప్పగా సత్యరాజ్, బిజ్జల దేవుడిగా నాజర్, అవంతికగా తమన్నా, ఇలా ఎవరికి వారు పాత్రలకు వందకు రెండు వందల శాతం న్యాయం చేశారు. ఆ పాత్రల్లో వారిని తప్ప వేరే వాళ్లను ఇమాజిన్ కూడా చేసుకోలేం. బాహుబలిని రెండు భాగాలుగా రిలీజ్ చెయ్యాలి అనుకోలేదు. ఒక్క సినిమాగా తీయాలని స్టార్ట్ చేశారు. ప్రతి పాత్ర, సన్నివేశం అద్భుతంగా వస్తూ ఉండడంతో ఒక్క సినిమాలో కథ అంతటినీ చెప్పలేమని రెండు భాగాలు చేశారు. ఇందులో మొదటి భాగం బడ్జెట్ రెండు వందల కోట్లు. ఈ సినిమా వచ్చే సమయానికి ఇండియాలో హైయెస్ట్ బడ్జెట్ సినిమా ఇదే. బాక్సాఫీస్ దగ్గర ఆరు వందల యాభై కోట్ల వరకు కలెక్ట్ చేసింది. బాహుబలి కోసం ప్రభాస్ ఐదేళ్లు కేటాయించారు. బాహుబలి భళ్ళాలదేవ పాత్ర కోసం ప్రభాస్, రానా పడిన కష్టం ఎంత చెప్పినా తక్కువే. విఎఫ్ఎక్స్లో బాహుబలి ఇండియన్ ఫిల్మ్ స్టాండర్డ్స్ను పెంచింది. ఈ చిత్రానికి పదిహేను కంపెనీలలోని ఎనిమిది వందల మంది విఎఫ్ఎక్స్ ఆర్టిస్టులు పనిచేశారు. గ్రాఫిక్స్ ఖర్చే ఎనభై ఐదు కోట్లు. రాజమౌళి సినిమాల్లో ఆయుధాలు ప్రత్యేకం. బాహుబలి కోసం ఇరవై వేల ఆయుధాలను క్రియేట్ చేశారు. బాహుబలి మెజారిటీ పార్ట్ అంతా రామోజీ ఫిల్మ్ సిటీలో షూట్ చేశారు. అనౌన్స్ చేసినప్పటి నుంచి క్యూరియాసిటీ క్రియేట్ చేసిన బాహుబలి విడుదలయ్యాక రికార్డులు క్రియేట్ చేసింది. చాలా ఏళ్ల తర్వాత థియేటర్ల ముందు క్యూ లైన్లు కనిపించాయి. వరల్డ్ వైడ్గా వసూళ్ల వర్షం కురిపించింది. లండన్లోని రాయల్ ఆల్బర్ట్ హాల్లో ప్రదర్శించిన తొలి నాన్ ఇంగ్లీష్ సినిమా బాహుబలి. విడుదలకు ముందు రెండు వేల పదిహేను జులై ఒకటిన కేరళలో యాభై వేల చదరపు అడుగుల పోస్టర్ ఏర్పాటు చేసి గిన్నీస్ వరల్డ్ రికార్డు క్రియేట్ చేశారు. ఇండియన్ సినిమా హిస్టరీలో బాహుబలి ఒక చరిత్ర. అరవై మూడవ జాతీయ అవార్డుల్లో ఉత్తమ సినిమాగా బాహుబలి పురస్కారం అందుకుంది. ఆ ఘనత సాధించిన తొలి తెలుగు సినిమాగా రికార్డు క్రియేట్ చేసింది. స్పెషల్ ఎఫెక్ట్స్ విభాగంలోనూ అవార్డు అందుకుంది. నంది అవార్డుల్లో పద్నాలుగు సొంతం చేసుకుంది. పాన్ ఇండియా రిలీజ్ తర్వాత ఇంగ్లీష్, చైనీస్, థాయ్ వంటి విదేశీ భాషల్లోనూ సినిమాను విడుదల చేశారు.
బాహుబలి ఇండస్ట్రీ లెక్కలను సరిచేసిన మొనగాడు. ప్రపంచ సినిమా ప్రేక్షకులంతా తెలుగు సినిమా పవర్ ఏంటో చూశారు. ఇంతకీ సదరన్ సినిమాను బాహుబలి ఎలా మార్చింది? బాహుబలి తర్వాత ఇండియన్ సినిమాలో మొదలైన ట్రెండ్ ఏంటి?
కథను రెండు భాగాలుగా విడగొట్టి పార్ట్ టూ ట్రెండ్కు శ్రీకారం చుట్టింది బాహుబలి సినిమానే. బాహుబలి వన్ రిలీజ్ అయినప్పుడు టాక్ అంతంత మాత్రమే. వీటన్నింటినీ దాటుకుంటూ అంచనాలకు అందని అద్భుతాన్ని క్రియేట్ చేసింది బాహుబలి. పార్ట్ టూకు ఎలాంటి నెగటివ్ టాక్ రాలేదు. యునానిమస్గా బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఊహకు అందని వసూళ్లందుకుంది. తెలుగులోనే కాదు, భారతీయ చిత్ర పరిశ్రమలో సినిమా బిజినెస్ పై ఓ రేంజ్ ప్రాఫిట్స్ అందుకున్న సినిమా బాహుబలి తప్ప మరేదీ లేదు. సినిమా బిజినెస్ పై దాదాపు రెండు వందల కోట్ల లాభాలను అందుకున్న తొలి భారతీయ చిత్రంగా పలు రికార్డులను తిరగరాసింది. కథ బాగుంటే పాన్ ఇండియా రేంజ్లో రఫ్ఫాడించవచ్చనే విషయాన్ని బాహుబలి ప్రూవ్ చేసింది. బాహుబలి తర్వాత విడుదలైన బాహుబలి టూ భారతీయ చిత్ర పరిశ్రమలో రికార్డులను సెట్ చేసింది. బాహుబలి నాన్ బాహుబలి రికార్డులు అని మాట్లాడుకుంటున్నారు అంటే కలెక్షన్ల రేంజ్ అర్థం చేసుకోవచ్చు. బాహుబలి రికార్డులను బద్దలు కొట్టడం ఇప్పట్లో అంత ఈజీ కాదు.
మొత్తం దేశంలో ఉన్న ప్రతి ఇండస్ట్రీ, ఏ కళ, ఏ లాంగ్వేజ్ అయినా కానీ ఈ పాన్ ఇండియా సినిమాలు తీయటం మొదలెట్టారు. లక్కీగా కొన్ని సినిమాలు వచ్చినాయి కూడా, బట్ కొన్ని సినిమాలు చాలా పోయినాయి కూడా. సో ఇది ఎంతవరకు మంచిదంటే డెఫినెట్గా ఒక ఎవెన్యూ ఓపెన్ అయింది, ప్రపంచం అంతా మన సినిమాలు చూసే పరిస్థితి వచ్చింది. అఫ్కోర్స్ మనవాళ్లే చూస్తున్నారు అనుకోండి అది, బట్ ప్రపంచానికి గుర్తింపు వచ్చింది. త్రిబుల్ ఆర్ ఆస్కార్ అవార్డు వచ్చినాక ప్రపంచంలో గుర్తింపు కూడా వచ్చింది మనకి.
తెలుగు సినిమా పవర్ ఏంటో బాలీవుడ్కు తెలిసొచ్చింది. టాలీవుడ్ మీద ఇప్పుడు నార్త్ ప్రేక్షకులు మనసు పారేసుకుంటున్నారంటే దానికి బీజం పడింది బాహుబలి నుంచే. బాహుబలి చూపించిన దారిలో కోలీవుడ్, శాండల్వుడ్, మలయాళీ సినిమాలు నడిచాయి. దేశమంతా పలకరించాయి. అద్భుతమైన హిట్లు కొట్టాయి. కేజీఎఫ్, కాంతారా, దేవరా ఇలా సదరన్ సినిమాకు ప్రత్యేక గుర్తింపు వచ్చింది. పుష్ప సినిమా గురించైతే చెప్పాల్సిన పనే లేదు. జుకేంగేనై అంటూ నార్త్ ఇండియా అంతా గడ్డం సరిచేసుకుంది. కాసుల వర్షం కురిపించింది. బాహుబలి తర్వాత పెద్ద హీరోల సినిమాల బడ్జెట్ భారీగా పెరిగిపోయింది. అందరి టార్గెట్ పాన్ ఇండియానే, అందరి ఫార్ములా పార్ట్ టూనే అన్నట్లుగా కనిపించింది. బడ్జెట్ పెరిగిపోవడంతో టికెట్ రేట్లు పెరిగిపోయాయి. ఇది సామాన్య ప్రేక్షకుడికి సినిమాను దూరం చేసింది. ప్రతి దశాబ్దంలోనూ ఓ సినిమా వచ్చి అప్పటి వరకు సినిమాపై ఉన్న అభిప్రాయాల్ని మార్చి ఓ మైల్ స్టోన్గా నిలుస్తుంది. ఆ ట్రెండ్ పదేళ్లపాటు కొనసాగుతుంది.
బాహుబలి విషయంలో అదే జరిగింది, అదే జరుగుతోంది. ఆ మూవీ ఎఫెక్ట్తో చాలా సినిమాలు పుట్టుకొచ్చాయి. బాహుబలిని బీట్ చేసే మూవీ భవిష్యత్తులో రావచ్చేమో కానీ ఆ సినిమా క్రియేట్ చేసిన ఇంపాక్ట్, చూపించిన ఎఫెక్ట్ తెలుగు సినిమా ఉన్నంతవరకే కాదు, ఇండియన్ సినిమా ఉనికి ఉన్నంత వరకు అలానే ఉంటుంది. బాహుబలి రెండు పార్టులు కలిపి the epic అంటూ అక్టోబర్ ముప్పై ఒకటిన రాబోతోంది. ఇంకెందుకు ఆలస్యం, మాహిష్మతికి వెళ్లి కుంతలను పలకరించి కిలికి భాషను మరోసారి ఎక్స్పీరియన్స్ కిలికి భాషను మరోసారి ఎక్స్పీరియన్స్ చేసేందుకు రెడీగా ఉండండి.